మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. ఈరోజు ప్రస్తుతం కల్వకుర్తి MRO ఆఫీస్ దగ్గర బీజేవైఎం నాయకులు కొందరు ఈరోజు ఇక్కడ MRO ఆఫీస్ కాడికి వచ్చి ధర్నా కార్యక్రమం నిర్వహించారు. వాళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంటంటే నిరుద్యోగ భృతి కానీ, group one group two exams notification కానీ, అట్లాగే దాని మీద మరిన్ని విషయాలు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి మీకు ప్రధానంగా డిమాండ్, ఏం చేస్తున్నారు ప్రభుత్వాని కోసం? ఈరోజు ఇక్కడ ధర్నా చేయడానికి ప్రధానంగా కారణాలు ఏంటి?
ఈరోజు మనము ప్రత్యేక రాష్ట్రం ఏదైతే నిరుద్యోగులు ఈరోజు రోడ్డుపై వచ్చి కొట్లాడి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించారో, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయి ఈరోజు రెండు ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు మారి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ఇంతవరకు కూడా ఈ యొక్క నిరుద్యోగ యువతకు ఎటువంటి మేలు జరగలేదు. ఈరోజు ఏడు నెలలు కావస్తుంది రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సీఎం అయిన తర్వాత మేము అధికారం రాకముందుకు ఏవైతే హామీలు ఇచ్చారో ఇంతవరకు ఎటువంటి హామీ కూడా అమలు చేయలేదు. ఈరోజు నిరుద్యోగ యువత అందరూ కూడా రోడ్ల పైనకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేపట్టిన కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చీమే నెత్తి నెత్తి ఇంత కూడా వాళ్ళకు చలనం లేదు. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారతీయ జనతా యువమోర్చా ఒకటే ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, వెంటనే జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏదైతే పోస్టులు రిలీజ్ చేశారో ఈ యొక్క నోటిఫికేషన్ దాంట్లో ఏదైతే అదనంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు అన్ని కూడా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఇందులో ఈ నోటిఫికేషన్ విడుదల అని చెప్పేసి, అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఏదైతే వన్ is to hundred గా దీన్ని పెంపొందించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఈరోజు డిమాండ్ చేస్తూ అన్ని MRO ఆఫీసు కార్యాలయాల్లో కూడా వినతి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ప్రభుత్వం ఈ యొక్క దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే మేము రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి రాబోయే రోజు కలెక్టర్ దగ్గర ధర్నాలు, అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయాలు ముట్టడి, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ముట్టడి, మంత్రుల ముట్టడి, మంత్రుల ఇళ్ల ముట్టడి, లాస్ట్ సెక్రటరీ ముట్టడి ముట్టడించడం కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? MRO గారు ఎలా స్పందించారు ఇప్పుడు మీరు పెట్టిన డిమాండ్ల మీద?
MRO గారు మాకు సానుకూలంగానే స్పందించారు. ఏదైతే మేము అర్జీ ఇచ్చామో, మేము మెమోరాండం ఇచ్చామో దాన్ని వెంటనే కలెక్టర్ గారికి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. కానీ కేవలం హామీ ద్వారానే కాదు, రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం గిటంగా ఈ యొక్క నిరుద్యోగ యువతకు న్యాయం చేయకపోతే ఏ ఎమ్మెల్యేను కూడా ఈ యొక్క నియోజకవర్గాల్లో తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా ఈ యొక్క ఎం అధికార పార్టీ ఎమ్మెల్యేలను మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పటికే రెండు మూడు సార్లు మీరు ఇలాంటి కార్యక్రమాలు చేశారు కదా, ప్రభుత్వం ఇంకా స్పందించలేదు, స్టూడెంట్స్కి ఎలాంటి న్యాయం జరగలేదు, నిరుద్యోగ భృతి కూడా ప్రకటించలేదు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతుంది కదా, ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేశారు కదా, ఫర్దర్గా మీ మూమెంట్ అంటే మీరు ఇంకా ఏదైనా ఇలాంటి ఆలోచన చేస్తున్నారు, రాష్ట్ర స్థాయి ఉద్యమాలు అలాంటి ఏమైనా ఆలోచన చేస్తున్నారా ఏంటి క్లుప్తంగా చెప్పండి.
ఈరోజు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కోర్ కమిటీ ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మొదటి కార్యాచరణ ప్రకారం ఈరోజు ఈ యొక్క MRO స్థాయిలో వినతి పత్రాలు, రాబోయే రోజుల్లో కలెక్టరేట్, అక్కడ కూడా మాకు న్యాయం జరగకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే ఆపై కార్యాచరణ మేము అందరం కూర్చొని నిరుద్యోగ యువతలను, ప్రజలను అందరినీ, ఇతర పార్టీ నాయకులను అందరూ కూడా కలుపుకొని ఈ యొక్క స్పష్టమైన ప్రణాళికను రూపొందించుకొని ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృ ఉధృతంగా ముందరికి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క నిరుద్యోగ సమస్యల మీద ఎటువంటి అవగాహన లేదు, ఎటువంటి వీళ్ళకి న్యాయం చేయాలని ఒక ఆలోచన కూడా లేదు. అతనికి కేవలం అతని యొక్క అధికారాన్ని ఐదేళ్ళు ఏ విధంగా పరిపాలించుకోవాలి, కాంగ్రెస్ లో ఇతర ఇతర పార్టీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలను ఏ విధంగా ప్రలోభ ప్రలోభ పెట్టి వారిని ఆయన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవాలనే ఒక తపన తప్ప ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సరైనటువంటి పరిపాలన అందించాలని చెప్పి ఒక ఉద్దేశం అతనికి లేదు. కేవలం అధికార ఆకాంక్ష మాత్రమే ఉంది. ఈ యొక్క ఇతర పార్టీ ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టి కోట్లు వందల కోట్లు ఇచ్చి కొనుక్కొని తమ యొక్క పార్టీలో విలీనం చేసుకునే తప్ప అతనికి సోయి లేదు. ఈ యొక్క నిరుద్యోగులను పట్టించుకుంటాం యొక్క నమ్మకం మాకు అసలు ఏ విధంగా కూడా లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పటికీ పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరగలేదు. ఆల్రెడీ మొన్న మీరు ఒక త్రీ డేస్ బ్యాక్ కూడా ఒక బంద్ ప్రకటించారు. ఇంకా స్కూల్లో స్కూల్లో బుక్స్ పంపిణీ జరగలేదు. దీని మీద మీరు ఎలాంటి రేపు ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారు?
కేవలము పాత ముఖ్యమంత్రి గారి పేరు ఫోటో ఉన్న ఒక ఒకే ఒక కారణంతో పాఠశాల పుస్తకాలను రిటర్న్ తీసుకొని ఈరోజు ఇంతవరకు పంపిణీ చేయకపోవడం ఈ యొక్క ప్రభుత్వం సిగ్గుచేటని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పాఠ్య పుస్తకాలే కాదు, ఈరోజు ఏ ప్రభుత్వ పాఠశాల మనం తీసుకున్నట్లయితే ఎక్కడ కూడా సరైనటువంటి వసతులు లేవు, మురుగుదొడ్లు లేవు, బెంచీలు లేవు. కేవలము ప్రచార ఆర్భాటమే తప్ప ఈ యొక్క ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలను మనము ఏ విధంగా ఒక మంచి పెంపొందించాలనే ఒక తపన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ప్రైవేటు స్కూళ్ళు తీసుకున్నట్లయితే వేలకు వేలు అక్రమ ఫీజులు వసూలు చేస్తూ ఈరోజు పేద ప్రజల దగ్గర నడ్డి విరుస్తూ ఈరోజు ఈ కల్వకుర్తి ప్రాంతం మనం తీసుకున్నట్లయితే అందరూ కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబ నేపథ్యమే ఉంటుంది. కానీ ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో మనం పాఠశాలలో ఫీజు చూసినట్లయితే ఒక్కొక్క పాఠశాలలో ఎల్కేజీ ఫీజు ముప్పై వేల రూపాయలకు తగ్గకుండా ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వం పేరుకే విద్యా హక్కు చట్టం అమలు, ఈ రకరకాల ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకొని పేపర్ స్టేట్మెంట్లకే తప్ప ఒక్క ఎంఈఓ కానీ డిఈఓ కానీ ఆర్జేడీ కానీ ఈరోజు ఒక్క పాఠశాలను విజిట్ చేసినటువంటి దాఖలు లేదు. మేము అనేక ఫిర్యాదులు ఇస్తున్నాం. ఫీ స్ట్రక్చర్ మీద సరైనటువంటి నిర్ణయం ఉండాలి, సరైన ఒక స్ట్రక్చర్ ఉండాలి, ఏ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థులకు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తా ఉన్నాం. కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి ఒక చర్యలు తీసుకోకుండా ఈ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలతో కుమ్మకై వారితోటి ఈరోజు అనేక ఫీజు దోపిడీని అరికట్టలేకపోతున్నారు. ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ పాఠ్యపుస్తకాల మీద అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఈరోజు మేము వెంటనే ఒక ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే వెంటనే పాఠ్య పుస్తకాలు ఏవైతే ముద్రించినాయో అవి వెంటనే పెంపొందించాలి. రాబోయే రోజులు ఇంకా మీరు అధికారం ఇంకా నాలుగేళ్ళు ఉంది. మీ యొక్క ఫోటోను మీ యొక్క ఏదైతే మీ ప్రభుత్వ ఆర్భాటం ఉందో దానికి మీరు చేసుకోవడం ఇంకా నాలుగేళ్ళ అధికారం ఉంది కాబట్టి ఏదైతే పాఠ్య పుస్తకాలు మీరు వెనక్కి తీసుకున్నారో దాన్ని వెంటనే, ఎందుకంటే ప్రింట్ కావడానికి చాలా సమయం సమయం పడుతుంది కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క పాఠ్య పుస్తకాలను పంచి యొక్క పేద విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you అండి. ఇదండి ఇక్కడ కల్వకుర్తిలో బీజేవైఎం నుంచి నాయకులు ఇక్కడ MRO గారికి వినతిపత్రం అందజేశారు. వాళ్ళు సానుకూలంగా స్పందించి మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో దానికి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అవి అమలు అయ్యేలా చూస్తామని వారు చెప్పడంతో వీళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళ ధర్నా విరమించడం జరుగుతుంది. చూస్తున్న Mee Tv News, నేను మీ ప్రసాద్, కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.